హాయ్ అండి, welcome to GR videos. ఈరోజైతే నేను దోశలేకి వెరైటీగా ఇలా బంగాళదుంప కర్రీ అయితే రెడీ చేస్తున్నాను. చూడండి, బంగాళదుంపలు అయితే ఇలా ఉడకబెట్టేసుకొని పొట్టు అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇలా పొట్టు అయితే నీట్గా తీసేసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత దీన్ని చిన్న పీసెస్గా నైఫ్తో కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా క్లీన్గా పొట్టంతా తీసేసుకొని నైఫ్తో అయితే ఇలా నీట్గా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకైతే కారం ఉప్పు అనేది బాగా పడుతుందన్నమాట. ఇలా నైఫ్తో అయితే చిన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మీ ఇంట్లో కూడా ఖచ్చితంగా ఇదైతే ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మన బ్రేక్ఫాస్ట్ లేకి, మార్నింగ్ టిఫిన్ లేకి చాలా బాగుంటుంది. చూడండి, పోపు దినుసులు అయితే రెడీ చేసేసుకున్నాను. పోపు దినుసులు అయితే ఆయిల్లో ఇలా వేసేసుకొని పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, కరివేపాకు, కొంచెం ఆవాలు వేసేసి కొంచెం బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు, చిటికెడు ఉప్పు వేసేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గించుకోవాలండి. ఇలా ఉప్పు పసుపు వేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా అయితే వేయించేసుకోవాలండి. వేయించేసుకున్నాక బంగాళదుంప మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే వేసేసి బాగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై చేసుకుంటే ఉప్పు కారం అనేది బాగా పడుతుందన్నమాట. లాస్ట్లో అయితే కొంచెం కొబ్బరి పొడి వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. చూడండి, టేస్టీ టేస్టీ బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి. తర్వాత నేను ఇంట్లో రైస్ కూడా రెడీ అయిపోయింది. పిల్లలకి బాక్స్ కట్టేయాలి కదా, దోశ కూడా రెడీ చేసేసాను. నేనండి మీ రాజేశ్వరి, ధర్మవరం నుంచి. హాయ్. ఇంకా దోశ అయితే ఎగ్ దోశ రెడీ చేసేసాను. ఇలా ఇంట్లో రెడీ చేసేసుకుంటే టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for all. Thank you.